ఏ రజాకార్ వ్యతిరేకంగా లేకుంటే నిజాం ఏం లేదు. అసలు ఆపరేషన్ పోలో కమ్యూనిస్ట్ వ్యతిరేకంగా వచ్చింది. వాళ్ళకి భయం ఏంటంటే మొత్తం వన్ థర్డ్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు కమ్యూనిస్ట్ చేతులు ఉంది. సో రేపు ఏం మొత్తం తెలంగాణ వాళ్ళు చేతులు రావచ్చు. సో ఎట్లా కమ్యూనిస్ట్ పార్టీకి కమ్యూనిస్టులకి ఇరాడికేట్ ఎట్లా చేయాలి? సో కనీ కనీసం ఒక ఆరు వేల మంది కాన్సన్ట్రేషన్ క్యాంప్స్లో, జైల్లో, డిటెన్షన్ క్యాంప్స్లో ఉన్నారు. ఒక ఘటన ఏంటంటే ఈ జనరల్ చౌదరి గారు జాల్నాకి వచ్చి మన కామ్రేడ్స్కి కొట్టేసి ఆయన అడుగుతున్నారు, ఏంటి మీ మఖ్దూమ్ మొహియుద్దీన్ ఎక్కడ ఉన్నారు అని. జాల్నాలో ఎందుకు General Chaudhry should come all the way only to ask where is Makhdoom Mohiuddin? So he know ఏంటంటే మన కమ్యూనిస్ట్ పాత్ర ఏంటి, ఎట్లా రావి నారాయణ రెడ్డి, బద్దం మల్లారెడ్డి, మఖ్దూమ్ మొహియుద్దీన్ గారు కలిసి ఎట్లా వ్యతిరేకంగా పోరాటం చేశారు. సో ఆ విషయం వల్ల వాళ్ళకి చాలా భయం ఉండేది. సో అందుకొరకు చాలామంది కనీసం ఒక యాభై మంది సామాన్య ప్రజలకి కూడా పోలీస్ ఇంకా పోలీస్ స్టేషన్లో లేకుంటే కాన్సన్ట్రేషన్ క్యాంప్లో పెట్టారు. సో మర్చిపోలేని విషయం. కానీ ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఏమేం కథలు చెప్తున్నారు, వాళ్ళు పుట్టలేదులే వేరే విషయము. కానీ సపోజ్ if RSS ఆ సమయంలో ఉండేది, ఆర్య సమాజ్ ఉండేది అంటే కమేడ్ మహేంద్ర గారు, కమేడ్ రాజ్ బహదూర్ గౌడ గారు ఆర్య సమాజ్ నుంచి పార్టీలో వచ్చారు. సో వాళ్ళు పాత్ర పాత్ర ఎక్కడ ఉంది? బ్రిటిష్ ఏజెంట్గా వాళ్ళు పనిచేశారు. కానీ ఈరోజు ఎందుకంటే మొత్తం ప్రెస్ వాళ్ళు చేతులు ఉంది, they can fabricate any story, ఏమైనా అబద్ధాలు చెప్పి పబ్లిక్ ముందుగా ఒక పోస్ట్ కొట్టేయచ్చు. కానీ హిస్టరీ is history. చరిత్ర మొత్తం చూస్తే చరిత్రలో తెలుస్తుంది ఎట్లా మనము ఆ సమయంలో మన పాత్ర ఏముండేది. స్పెషల్ కమిషనర్ నంజప్పకి తీసుకొని వచ్చారు. ఆ నంజప్ప ప్రతి వాళ్ళకి ఏమైనా కమ్యూనిస్ట్ అంటే కొద్దిగా అనుమానం ఉంటే జైల్లో లేకుంటే కాన్సన్ట్రేషన్ క్యాంప్లో పెట్టేశారు. సో మన ప్రాణ త్యాగం ఎప్పుడు కూడా వేస్ట్ కాలేదు. సో ఈరోజు లేకపోతే ఈ జనరేషన్లో, యంగర్ జనరేషన్లో ఈ తెలంగాణ ఎవరు తీసుకొని వచ్చారు ఈ నిజాం వ్యతిరేకంగా? ఆయన ఇండిపెండెంట్ రాజ్యం ఉండాలి. ఖాసిం రజీతో కలిసి ఇత్తిహాదుల్ ముస్లిమీన్ వాళ్ళు సపరేట్ ఉండాలి. సో ఆ సమయంలో కమ్యూనిస్ట్ పార్టీ నో ఇండియన్ యూనియన్లో భాగం ఉండాలి. మని ఇది సపోజ్ బయట ఈ ప్రజల్లో ఈ కాన్షియస్నెస్ లేకపోతే సో ఇది రావడం చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఇండియాది సెకండ్ బిగ్గెస్ట్ స్టేట్. సో ఆ స్టేట్లో మన పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర. సో మేం say nothing doing, no independent state, Indian స్టేట్లో ఇది ఇది భాగం ఉండాలి. సో అందుకొరకు చాలామంది ఒక మోర్ దాన్ నాలుగు వేల మంది ప్రాణత్యాగం చేశారు. సో ఇది మర్చిపోలేని హిస్టరీది. సో కానీ ఈ ప్రజెంట్ జనరేషన్కి మనం చెప్పాలి ఎట్లా జరిగింది, ఎవరెవరు ద్రోహం చేశారు, ఎవరు పాత్ర వహించారు, ఎవరు ప్రాణత్యాగం చేశారు. సో మొత్తం ఆ, విషయాలు ముందుగా పెడితే ప్రతి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ ఏంటి, ఆ గౌరవం గురించి మాట్లాడతారు. So still there is a time. ఈ సమయంలో మనం మొత్తం చరిత్ర ఆ, చూసి ప్రజల ముందుగా పెట్టాలి.